Palnadu జిల్లా macherla గత రాత్రి సిద్ధం రోడ్ షోలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడిని ఖండిస్తూ macherla ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. నల్ల బ్యాడ్జీలను ధరించి నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా సిద్ధం సభలకు వేలాదిగా జనం హాజరు కావడాన్ని చూసి ఎన్డీఏ కూటమి పార్టీలకు భయం పట్టుకుందని అన్నారు. ఎన్డీఏ కూటమి సభ్యులు జగన్మోహన్ రెడ్డిని వ్యక్తిగతంగా దెబ్బతీసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు. 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన chandrababuను చూస్తే ఏ ఒక్క సంక్షేమ పథకం గుర్తురాదని అన్నారు. ప్రజలు మేలు చేయాలన్న ఆలోచన ఎన్డీఏ కూటమిలో ఏ ఒక్కరికి లేదని, ఈ రాష్ట్రంలో ఉంటున్న ఎస్సీల గుండె చప్పుడు జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. ఎస్సీల మనోభావాలు దెబ్బతీసేందుకు కూటమి సభ్యులు ప్రయత్నాలు చేస్తున్నారని అన్నారు. రాష్ట్రంలో ఏదో ఒక గొడవ సృష్టించుకు రాష్ట్ర ప్రజల్ని తప్పుదోవ పట్టించేందుకు తెలుగుదేశం పార్టీ వారి కూటమి సభ్యులు ప్రయత్నాలు చేస్తున్నారని అన్నారు. ఈ chandrababu 2014 ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఎలా నెరవేర్చావని తెలుగుదేశం పార్టీని ప్రశ్నించారు. తెలుగుదేశం పార్టీకి మే 13వ తేదీన ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బుద్ధి చెప్పబోతున్నారని అన్నారు. రాష్ట్రంలోని ఏ కుటుంబంలో అయినా సంక్షేమ పథకం అందితేనే మాకు ఓటు వేయమని అడుగుతున్నామని, కానీ తెలుగుదేశం పార్టీ మాత్రం బహిరంగ సభల్లో కేవలం జగన్మోహన్ రెడ్డిని తిట్టేందుకు మాత్రమే తమ కాలాన్ని వినియోగించుకుంటున్నారని అన్నారు. జగన్మోహన్ రెడ్డిని ప్రజల నుండి దూరం చేసేందుకు chandrababu డైరెక్షన్లో ఎన్డీఏ కూటమి సభ్యులు పనిచేస్తున్నారని అన్నారు. ఇప్పటికైనా ప్రజలు మేలుకొని నిజ నిజాలు గ్రహించాలని కోరారు.
ఈ కూటమికి సంబంధించిన యదవులకు చెప్తా ఉన్నాను, తెలుగుదేశం నాయకుడు chandrababu నాయుడుకి చెప్తా ఉన్నాను, లోకేష్కి చెప్తా ఉన్నాను, అరే ఎదవల్లారా, మీరు ఈ రాష్ట్రంలో ఉండే ఎస్సీల గుండె చప్పుడు మా జగన్మోహన్ రెడ్డి, ఈ రాష్ట్రంలో ఉండే ఎస్టీల గుండె చప్పుడు మా జగన్మోహన్ రెడ్డి, ఈ రాష్ట్రంలో ఉండే బీసీల గుండె చప్పుడు జగన్మోహన్ రెడ్డి, ఈ రాష్ట్రంలో ఉండే మైనారిటీల గుండె చప్పుడు జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రంలో 2,70,000 కోట్ల పైచీలకు సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూ ప్రతి పేద కుటుంబానికి ఈరోజు ఆర్థికంగా కూడా ఆదుకున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు రాష్ట్రంలో మైనారిటీలకు 4% రిజర్వేషన్ అమలవుతా ఉన్నదని అంటే ఇది నిక్కచ్చిగా కూడా ఆనాటి రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి ఈనాటి జగన్మోహన్ రెడ్డి వరకు కూడా అమలు చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. కానీ ఈ దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా సంక్షేమ కార్యక్రమాల రూపంలో ఈ రకంగా కూడా పెద్ద ఎత్తున కూడా పేద వర్గానికి ఆర్థికంగా కూడా డైరెక్ట్గా మూడో వ్యక్తి ప్రమేయం లేకుండా డైరెక్ట్గా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో ఈ రాష్ట్రంలో 12 మెడికల్ కాలేజీలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ఇది అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నాను. ఓ పక్క అభివృద్ధి చేస్తూ, ఓ పక్క సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూ పేద వర్గాల గుండెల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మీరు భౌతికంగా కూడా దాడులు చేసి మానసికంగా కూడా దెబ్బ కొట్టాలని చూస్తే అక్కడ ఉంది జగన్మోహన్ రెడ్డి. నీలాంటి ఎదవలు కాదు, నీలాంటి లోకేష్ లాంటి ఎదవలు కాదు, chandrababu నాయుడు లాంటి ఎదవలు కాదు.
పూటకొక పార్టీ మార్చే పురంధరేశ్వర లాంటి చేతగాని నాయకత్వం కాదు ఇక్కడ ఉంది. సింగిల్గా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. ఈరోజు ముక్త కంఠంతో జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఈరోజు ఈ రాష్ట్రంలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, పేద వర్గాలకు సంబంధించిన ఈబీసీ కులాలన్నీ కూడా వెన్నంటి ఉన్నాయి. ఇది చాలా దుర్మార్గమైన విషయం. మొదటి నుంచి కూడా కుట్రలు కుతంత్రాలతోటి ఏదో రకంగా మానసికంగా దెబ్బకొట్టి దొడ్డిదారిని అధికారంలోకి రావటానికి ప్రయత్నం చేశావు. నా మైనారిటీలను ఎందుకు చెప్తా ఉన్నారనంటే ఆ వర్గాల్లో పేదవాళ్ళు ఉంటారు, మా ముఖ్యమంత్రి గారు ఉన్నారు, మా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, మా కొడుకు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మా మనవడు ముఖ్యమంత్రిగా ఉన్నారని ఆ వర్గాలకి ఒక ధైర్యాన్ని ఇవ్వాలి. ఆ వర్గాలకి నేను ఉన్నానని ఒకసారి గుర్తు చేయాలి. ఆ కుటుంబాలకు ఒక మనోధైర్యాన్ని కోల్పోకుండా ఉండాలనే ఆలోచనతోటి 5 సంవత్సరాలు పేద వర్గాలకి అండా దండగా ఉంటూ వస్తున్న మా నాయకుడు, మా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి మీద నువ్వు భౌతికంగా దాడి చేసి ఏదో రకంగా కూడా సిద్ధం సభకు పేరుతో సిద్ధం సభలు ఆపాలని కేంద్రాలు కట్టాం, ప్రతి గ్రామంలో హెల్త్ సెంటర్లు కట్టాం. ఇది అభివృద్ధి కాదని అడుగుతా ఉన్నాను. ప్రజలకు కావాల్సిన వాటర్ గ్రిడ్ పనులు కూడా తీసుకొచ్చాం. ఈరోజు కొన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చేసి నేషనల్ హైవే రోడ్డు శాంక్షన్ తీసుకొచ్చేసి రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఈరోజు 4 పోర్ట్లు కడతా ఉన్నాం. 4 పోర్ట్లు ఎప్పుడైనా నీ జీవితంలో ఒకసారైనా ఆలోచన చేసామని అడుగుతాం. 4 విజయవాడలో జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయటం చాలా దుర్మార్గమైన విషయం. ఇది పూర్తిగా కూడా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సిద్ధం సభల పేరుతోటి ప్రజల దగ్గరికి వెళ్ళి గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలో పేద వర్గాలకు ఏమైతే సంక్షేమ కార్యక్రమాల రూపంలో సహాయం చేశామో, ఏమైతే పేద వర్గాలకు అండగా ఉండామో అది చెప్పే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. వేల కోట్ల పైచిలకు మేము సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాం. ప్రతి కుటుంబానికి సంక్షేమ కార్యక్రమాల రూపంలో ఎంత ఇచ్చామో డేటా మా దగ్గర ఉంది. ఈరోజు ఈ రాష్ట్రంలో అభివృద్ధి విషయంలో 12 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాం. బ్రహ్మాండంగా కూడా అవి పనులు చేస్తూ ఉన్నాయి.
ఈరోజు 4 పోర్టుల పనులు బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. మేము చెప్పగలం, ఈరోజు మేము చేసి నేను చెప్తా ఉన్నాం. మాకు ఇచ్చిన అవకాశాన్ని ఒక్క పీరియడ్లో 5 సంవత్సరాల కాలంలో ఈ విధంగా చేసే ధైర్యం మాకుంది. నీవు కానీ, నీ కొడుకు కానీ, నీ కుటుంబం సంబంధించిన నాయకులు కానీ ఇది చేశావని చెప్పే ధైర్యం మీకుందా అని అడుగుతా ఉన్నా. నువ్వేం చేశావు? నువ్వు గతంలో ఏ హామీ ఇచ్చావు? 2014 ఎలక్షన్స్ అప్పుడు నువ్వు ఏ హామీ ఇచ్చావు? ఇంటికి ఒక ఉద్యోగం అన్నావు, ఇచ్చావా? 2000 రూపాయలు నిరుద్యోగ భృతి అన్నావు, ఇచ్చావా? రైతులకు పూర్తిగా రుణమాఫీ చేస్తా ఉన్నావు, చేసావా? డ్వాక్రా చెల్లెలకు పూర్తిగా రుణమాఫీ చేస్తాను, చేసావా? ప్రతి పేదవానికి మూడు సెంట్లు ఇంటి స్థలం ఇచ్చానన్నావు, ఇచ్చావా? ఒక్కటంటే ఒక్కటంటే ఈరోజు ఇలాంటి చెయ్యలేక నువ్వు మా నాయకుని జగన్మోహన్ వ్యక్తిగత విమర్శిస్తూ నువ్వేదో మానసిక ఆనందం పొందుతూ ఉన్నావు. నువ్వు ఒక మానసిక రోగివి chandrababu నాయుడు. నువ్వు కాటికి కాలు జాపి కాటికి దగ్గరలో నువ్వు ఉన్నావు. చివరి క్షణాల్లో బుద్ధి తెచ్చుకొని ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ఈ రాష్ట్రంలో ప్రతి పేద కుటుంబానికి సంబంధించి ప్రతి పేద కుటుంబంలో ఉండే అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములు అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. మీ కుటుంబ సభ్యులతో మీరు ఆలోచన చేయండి. ఎవరిని అడగాల్సిన పని లేదు. మీ బ్యాంక్ అకౌంట్లో, మీ కుటుంబానికి సంబంధించి మీ బ్యాంక్ అకౌంట్లో ఈ 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని డబ్బులు మీకు డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్ డబ్బులు ఇచ్చాడు, ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. మీరు మూడో వ్యక్తి చెప్పాల్సిన పని లేదు. మీకు సంబంధించిన మీ బ్యాంక్ అకౌంట్ చూసుకుంటేనే ఎన్ని డబ్బులు మీకు జగన్మోహన్ రెడ్డి సహాయం చేశాడో ఒక్కసారి ఈ టైంలో మన అందరం కూడా ముఖ్యమంత్రి గారికి జగన్మోహన్ రెడ్డికి అండగా ఉండాల్సిన